ఇప్పుడు ఇది ఇది ఇలా చెప్పాడా మంత్రి గారు? మీరేమో ఇప్పుడు లక్ష ఎనభై వేలు రెండు లక్షలు అంటున్నారు, ఎక్కడ ఈ తేడా వస్తుంది అని అడిగారు అనుకోండి.
అంటున్నారు.
ఇప్పుడు నేను చెప్పింది పిఐబి కదా, అంటే కేంద్ర ప్రభుత్వం.
గొడవే. అవును అవును అవును
అండ్ ఇన్సిడెంటల్గా పెమ్మసాని చంద్రశేఖర్ గారు కమ్యూనికేషన్ శాఖ మంత్రి, ఇది వాళ్ళ డిపార్ట్మెంట్ ఇచ్చిన నోట్ ఇచ్చారు.
తప్పు చెప్పారు కాబట్టి కాబట్టి ఇచ్చారు.
ఈ మాట మాట్లాడితే వెంటనే గూగుల్ని ఏదో వ్యతిరేకించినట్టు లేకపోతే అభివృద్ధికి అడ్డు తగిలినట్టు చెప్తే మనం దానికి ఏం చెప్తాం? ఇది నేను చెప్పబట్టి రెండు మూడు నాలుగు రోజులైంది. అసలు మొదటి ఐదారు రోజులు అదానీ అనే పేరే వినిపించలేదు. అదానీ కమ్యూనిక్స్ I'm proud to be part of it అని అదానీ గారేమో ప్రకటన చేశాడు.
లేదు.
Forbes magazine multi billionaire Adani partners with Google అని వాళ్ళు ఇచ్చారు.
గూగుల్
కానీ మన రాష్ట్రంలో రెండు రోజుల పాటు జరిగిన దాంట్లో ఆ పేరే వినపడలేదు.
ఆ పేరు మాత్రం లేదు, ఆ పేరు లేదు.
ఎందుకు వినపడలేదు అని అడిగితే ముద్రలు వేస్తే ఏం లాభం అండి? రెండోది, అదానీ దేశము ప్రపంచము విస్తారమైన విషయాలు వదిలేసి ఏ అంశం చూసినా కానీ బాబు వర్సెస్ జగన్, జగన్ వర్సెస్ బాబు అంటే ఎలా కుదురుతుంది?
అక్కడికే తీసుకొస్తున్నారు, అక్కడికే తీసుకొస్తున్నారు.
ఎలా కుదురుతుంది?
గోడౌన్ అని వాళ్ళు ఇలాగే.
అంతే కూడా వీళ్ళు అది ఎలా కుదురుతుంది? మీ ఇద్దరు ఏంటంటే మీరిద్దరూ పెద్ద మోదీకి వ్యతిరేకం కాదు, మీరిద్దరు అదానికి వ్యతిరేకం కాదు, ఇంకా అటువంటిప్పుడు ఎందుకు మీరు మాట్లాడుతున్నారు?
అవును అవును అవును
ఇంకోటి ఐదారు వేలు నిజమా, రెండు లక్షలు నిజమా మాట్లాడాలి కదా.
అది అది ముందు అవును అవును అది మాట్లాడరు, అది మాట్లాడరు.
ఇప్పుడు మీడియా మీడియా చేయాల్సిన పని అదే కదా. ఇది కేంద్ర ప్రభుత్వం చెప్పింది, పోనీ వాళ్ళు డిజోన్ చేసుకున్నారా?
అవును
ఏం చేసుకోలేదు.
చేసుకోలేదు.
నేను చెప్తుంది ఏంటంటే విమర్శను ఆహ్వానిస్తే వివరణ ఇవ్వచ్చు, సర్దుకోనన్నా సర్దుకోవచ్చు, ప్రజలు ఆలోచించడానికి కూడా ఒక ఆస్కారం ఏర్పడుతుంది. లేకపోతే చాలా అయిపోయింది అయిపోయింది అని చెప్తే మనం స్వత ఇప్పుడు డెబ్భై ఐదు ఏళ్ళు అయిన తర్వాత మనం అవన్నీ చూస్తున్నాము. దాని మీద ఆ భ్రా అవి ఆ పెద్ద పెద్ద ఆశలు కల్పించిన తర్వాత ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అది ఎందుకు నిజం కాలేదు, రెండు వేల ఇరవై మూడులో ఎందుకు నిజం కాలేదు? ఇప్పుడు నిజం కావడానికి ఎలాంటి మీరు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటారు?
ఇప్పుడు ఎందుకు నిజం?
అమెరికాలో వర్జీనియా రాష్ట్రంలో అదే ఇండియానా పోలీసులోంచి ఇదే ఏఐని ఎందుకు తరిమేశారు?
అవును అదే
ప్రపంచంలో వాళ్ళు ఎవరు అమెరికాకు రాకూడదు, అమెరికా ఇన్వెస్ట్మెంట్లు ఎక్కడికి వెళ్ళకూడదు అని అంటున్న ట్రంప్ గారు, సైంధవుడిలాగా ఉన్న ట్రంప్ గారు దీన్ని ఎందుకు అనుమతిస్తున్నారు?
అన్నవాళ్ళు దీన్ని అది అది ఆలోచన.
ఇవి ఈ ప్రశ్నలు వస్తాయా?
అవును అది అవును రావాలిగా, రావాలిగా, రాకూడదంటే ఎట్లాగా?
ఈ ప్రశ్నలు రావాలి కదా. రాకూడదంటే ఎట్లా? తిరుపతి